అయితే మీకు కోరింది మనం కూడా రేపు ఉదయం నుంచి చర్చించి మంచిది కంప్లైంట్
ఇవ్వాలి ఆగలేదు ఇంకా.
దగ్గరకు వస్తే వెనకాల కనబడట్లేదు అన్న.
అది కొద్దిగా దూరం ఉండండి.
వెనకాల.
ఓకే.
అని ఏమైనా స్లోగన్స్.
ఫోటో చెప్పి.
విశాఖపట్నం సీతమ్మధార పరిసర ప్రాంతంలో ప్రాచుర్యం పొందిన వినాయకుడి గుడి పక్కనే ఆంజనేయ స్వామి గుడిని కట్టుకొని చాలా సంవత్సరాల బట్టి పూజలు చేస్తున్నామని, ఆ పూజలు చేస్తున్న మా ఆలయాన్ని కొట్టేశారని చెప్పేసి ఇక్కడ ఆ ఆలయ నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళైతే ధర్నాకు దిగారు. వాళ్ళు అసలు మా గుడిని కొట్టేశారు చూడండి అని అందరికీ చూపిస్తున్నారు. ఇగో ఇక్కడ ఆ గుడిని కొట్టేసిన అవశేషాలు మనకి కనబడుతున్నాయి. దీనికి సంబంధించి ప్రత్యక్ష సాక్షి కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన అడుగుదాం అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందని. సార్, ఇప్పుడు ఈ గుడిని కొట్టేశారు అంటున్నారు కదా, అసలు ఎవరు వచ్చారు, అసలు కొట్టేశారు అంటే ఏ విధంగా కొట్టేశారు?
ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. జై జై హనుమాన్. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చారు. అక్కడ జనాలు ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా ఈడ్చి పారేస్తున్నారు అడ్డుపడినా సరే. ఈడ్చేసినప్పుడు ఆ కూలోళ్ళు కూడా వచ్చారు. కూలోళ్ళు కూడా మేము గుడి కోల్చము, మాకు వద్దు, హిందూ సంప్రదాయం మాది అని చెప్పేసి వెళ్ళిపోతే మీరు కోల్చపోతే కోల్చపోతే మిషన్ పెట్టి లాగేశారు ఏకంగా. ఆ మిషన్ పెట్టి లాగితే మన హిందూ ధర్మం అంత హిందూ ధర్మం ఎక్కడ ఉంది? హిందూ ధర్మం మన హిందూ ధర్మంలోనే ఉన్నామా లేకపోతే ఇతర రాష్ట్రాలు ఉన్నామా? ఆ రకంగా ఈ రకం గుళ్ళు కూల్చిస్తే ఇన్నాళ్ళ ఇన్ని సంవత్సరాల్లో అడ్డు లేనిది ఇప్పుడే అడ్డు వచ్చిందా దీనికి?
అలాగన్నట్టుగా మేము ఎంతో కష్టపడి చేసుకొని రూపాయి రూపాయి పోగొట్టుకుని ఎన్నో సంవత్సరాలు బట్టి మేము ఇక్కడ మేము ఇక్కడ దీక్షలు కూడా చేసుకుంటున్నాం గుడి దగ్గర. అలాంటి గుడిని కూల్చారంటే ఈరోజు మేము కళ్ళంటే ఏడిపోతుంది మాకు. మా కళ్ళ ముందే ఇలా కూల్చారంటే ఎవరు అడ్డు వచ్చినా సరే లాగేస్తున్నారు. ఎవరు ఆడవాళ్ళకి వచ్చినా మగవాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా పట్టించుకోవట్లేదు. ఆ పట్టించుకోకపోవడమా మేము కూడా ఎంత అడ్డుపడినా సరే కూలీలు కూడా కూలి కూలి పని మేము చెయ్యి ఎరగొట్టం అని చెప్తే మిషన్ పెట్టి లాగేశారు. మొత్తం విగ్రహం విగ్రహం కూడా నాశనం చేశారు అక్కడ. అది.
ఇది ప్రత్యక్ష సాక్షి అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది ఉన్నారు హిందూ ధార్మిక శాలకు సంబంధించి ఫణీంద్ర గారు కూడా ఉన్నారు. ఇక్కడ మీకు ఈ సమస్య తెలిసింది, వచ్చారు, ఇక్కడ మీరు ఈ సిచ్యువేషన్ చూశారు. ఇది మీకు ఈ సిచ్యువేషన్ ఎలా అనిపిస్తుంది? ఒక అధికారులు వీళ్ళకి నోటీసులు ఇచ్చి ఏమైనా కొట్టారా, లేదనుకుంటే ఆయన చెప్తున్న దాన్ని బట్టి అయితే తెల్లవారు అమానుషంగా వచ్చి మమ్మల్ని అందరినీ తోసి మరి ఈ ఆలయాన్ని కొట్టేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. దీనిపైన ఎటువంటి చర్య తీసుకోబోతున్నారు?
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. మా పెద్దలు శివాజీ బుద్ధరాజు గారు ఈ విషయంపై వెంటనే చెప్పడం అనేది జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి మిత్రులు ఒక ఆయన ఫోన్ చేసి ఇలా జరిగిందని చెప్పడం అనేది జరిగింది. మేము ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని, మీకు నిజంగా దమ్ముంటే మేము చాలా నోటీసులు మీకు పంపిస్తాం, అక్రమ కట్టడాలపై పెట్టిస్తాం, మీ రాజకీయ నాయకులు ఎక్కడైతే అక్రమంగా కట్టారో వాటి మీద పంపిస్తాం, అన్యమతస్తులకు సంబంధించిన ఏవైతే ప్రార్థనా మందిర్లు ఉన్నాయో వాటి మీద కూడా పంపిస్తాం. అంటే ఎంత నిర్దాక్షిణంగా, ఎంత నిర్మోహమాటంగా గత ప్రభుత్వం చేసినటువంటి వైఖరి మళ్ళీ మీరు పునఃప్రతిష్ఠ చేసే విధంగా మీరు తయారవుతారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఊరుకోమండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము రెడీ. మీకు దమ్ముందా? ఈ ప్రభుత్వ జీఎంసీ అధికారులు మేము అడుగుతున్నాం మీ మీడియా ముఖంగా, దమ్ముంటే నేను ఈ రోజున రేపు మీ యొక్క ఆఫీస్ ముందే కూర్చొని కమిషనర్ గారి ముందు నేను నోటీసులు పట్టుకొస్తాను. మీరు కోల్చండి, దేవాలయాలు కోల్చండి. నిజమైనటువంటి ఒక నిష్పక్షపాతంగా మీరు ప్రవర్తిస్తాను అంటే రాజకీయ నాయకుల అక్రమ కట్టడాలు చూపిస్తాను, అన్యమతస్తులకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు చూపిస్తాను, మీ యొక్క రాజకీయ నాయకులకు సంబంధించిన విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ కట్టడం చూపిస్తాను, జీవీఎంసీ అధికారులకు సంబంధించిన ఎన్ని లోటుపాట్లు ఉన్నాయో మీకు నేను తెలియజేస్తాను. దానంతటికీ కనుక మీరు కొడతాము అంటే ఈ రోజున ఏదైతే మా యొక్క పవిత్ర దేవాలయాన్ని మీరు యొక్క ధ్వంసం చేశారో, సాక్షాత్ రానున్న రోజుల్లో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి యొక్క దేవాలయం రానున్న శ్రీరామనవమికి చక్కగా రోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పూజలు చేసుకుంటూ జయ శ్రీరామ నినాదాలతో కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఇంత నిర్దాక్షిణ్యంగా కొట్టారు. కాబట్టి మీకు దమ్ముంటే అన్ని మతస్థుల దేవాలయాలు కూడా మీరు కొట్టాలా? లేని పక్షంలో పెద్దలు హిందూ దేవాలయ పరిరక్షణ సమితి వారికి సంబంధించిన పెద్దలతో మాట్లాడతాము. దీనికోసమని మేము ఎంత దూరమైనా వెళ్తాము. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే కొట్టారో వాళ్ళు మా యొక్క హిందూ సనాతన ధర్మానికి, మా యొక్క సాంప్రదాయాలకి వాళ్ళు క్షమాపణ చెప్పాలా? లేని పక్షంలో పెద్దల నిర్ణయంపై దీనికి ఎంత దూరమైనా తీసుకెళ్లి ధర్నాకైనా మేము కూర్చుంటామని తెలియజేస్తున్నాం. మళ్ళీ ఆ విగ్రహం పునఃప్రతిష్ఠ అయినంత వరకు మేమైతే ఊరుకోం.
మరికొంతమంది ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు.
వాళ్ళు కూడా తెల్లవారి ఆలయం కొట్టినప్పుడు వచ్చామన్నారు, వచ్చారు అంటే అమ్మ ఇది ఇక్కడ ఆలయాన్ని కొట్టేశారు కదా, అప్పుడు మీరు ఉన్నారు కదా, అసలు ఏమన్నారమ్మా జీవీఎంసీ వాళ్ళు వచ్చి?
జీవీఎంసీ వాళ్ళు వచ్చారు దగ్గరండి. వచ్చి అక్కడ నిల్చున్నారు. నిల్చుని నేను దానికోసం నిల్చున్నారు ఏమో అనుకున్నాను నేను. తీరా వచ్చేసి గబా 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 నా వచ్చేసి అది పొక్కినేరు తెచ్చేసి ఎరగొట్టేస్తున్నారు. ఎరగొట్టి నేను అడ్డుపడ్డాను. అడ్డుపడి నన్ను లాగేస్తున్నారు. ఏంటండి నోటీస్ లేదు ఏమీ లేదు వచ్చి ఎరగొట్టేస్తున్నారు ఏంటంటే, నీకేం తెలుసమ్మా నీకేం తెలియదు కదా అని చెప్పి నన్ను తోసేసి మొత్తం ఎరగొట్టేసి ఆ బొమ్మ తీసుకొచ్చి అక్కడ పడేసి నా నాకు రభస చేసి పారేశారు.
అంటే ఈ ఈ గుడిని మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు? ఎన్ని ఇరవై
ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్నాం ఇక్కడ. ఈ గుడి అయితే ఇరవై సంవత్సరాలు బట్టి ఉంది వినాయక గుడి.
మరి ఆంజనేయ
ఇది మాత్రం ఏడు సంవత్సరాలు బట్టి ఉంది ఇక్కడ. ఏడు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది కట్టి.
అంటే ఏడెనిమిది సంవత్సరాలు బట్టి ఎవరు ఏ అధికారులు వచ్చి మీకు చెప్పలేదా?
ఎవ్వరు రాలేదు. ఈసారి ఇదే ఫస్ట్. మొన్న ఒకసారి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఈసారి వచ్చారు అంతే. బాబు ఫోన్ చేస్తే బాబు ఎక్కడో దూరంగా ఉన్నారు అంటే అప్పుడు వస్తామా అంటే అని చెప్పి బాబు అన్నారు. అంటే బాబు నీకేం తెలుసు, అప్పుడు కానీ నోటీస్ ఇవ్వాలి కదంటే వాళ్ళ పొట్టు ఆయన కొన్నాడు. నీకేం తెలుసు, నీకేంటి తెలుసు, నువ్వు వెళ్ళిపో, కొబ్బరికాయలు అమ్ముకుందా నీకేం తెలుసు, ఇది జీవీఎంసీ నుంచి వచ్చాము మేము, కమిషనర్ పంపించాడు అని నన్ను పక్కకు తోసేసారు. ఇంక తోసేసి నేను సైడ్కి బాబు వచ్చారు అప్పుడు. అది జరిగిన విషయం.
ఇది ఇక్కడైతే పరిస్థితి. మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, ఎటు ఎటువంటి ముందు ముందస్తు సమాచారం లేకుండా పొద్దు పొద్దున్నే వచ్చి ఎవరూ లేని సమయంలో, మేము ఆడవాళ్ళు ఉన్నాం, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నాం, ఎవరూ లేని సమయంలో వాళ్ళు కొట్టడానికి వస్తే మేము ఆఖరికి అడిగి ఉన్నాము.
నోటీస్ మాత్రం కానీ చెప్పైనా చెప్పలేదు వచ్చి.
అడిగిన తర్వాత మీకు ఏ విషయాలు తెలియదమ్మా, మాకు సుపీరియర్స్ మా సుపీరియర్స్ మా జీవీఎంసీ అధికారులు చెప్పారు అని చెప్పి ఆలయాన్ని కూల్చి వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది ఇక్కడ. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, prime nine news, Visakhapatnam.